Welcome to janam mata. నేను మీ చంద్ర. ఈరోజు ఈనాడు వార్తా పత్రికలో రాసిన వార్తల గురించి మనం చూద్దాం ఒకసారి. ఈనాడు వార్తాపత్రిక ప్రముఖంగా మొదటి హెడ్లైన్ వచ్చి ఏం చెప్పినా తందాన తానం అంటూ ఏదైతే సిఎస్ జవహర్ రెడ్డి గారు ఉన్నారో ఆ సిఎస్ జవహర్ రెడ్డి గారు గురించి రాసినట్లు మనకు తెలుస్తుంది. ఆయన పైన ఆరోపణలు, ఆయన నుంచే కీలక నివేదికలు, సూచించిన వారికి పోస్టింగ్లు, చెప్పిన వారిపై సస్పెన్షన్లు, పూర్తిగా సిఎస్ పైన ఆధారపడుతున్న ఎన్నికల సంఘం. ఏదైతే కలెక్టర్లు, ఎస్పీలు ఇతర కీలక స్థానాల్లో అధికార పార్టీకి అనుకూలంగా ఉన్నవారిని ఏరి కోరి నియమించింది ఆయన. కొన్ని జిల్లాల్లో వివాదాస్పద అధికారులు ఉన్నాయని వారు ఎన్నికల వేళ అధికార పార్టీతో ఆటకంగుతున్నారు. విపక్షాల ఫిర్యాదులను పట్టించుకోకుండా చోద్యం చూసింది ఆయనే. తీరా ఎన్నికల సంఘం కన్నెర చేస్తే పలానా అధికారులు తప్పు చేశారని నివేదిక పంపింది ఆయన. వారి స్థానంలో ఎవరిని నియమించాలో సూచించింది ఆయన. పోలింగ్ సందర్భంగా హింసాకాండ చెలరేయకుండా ముందు జాగ్రత్తలు తీసుకునేది ఆయన. తీరా హింసాత్మక ఘటనలు తిరిగాక దానికి ముగ్గురు ఎస్పీలని ఒక కలెక్టర్ను బాధ్యతలను చేస్తూ వారిపై చర్యలకు సిఫార్సు చేసింది ఆయన. ఇట్లా మనం చూసుకున్నట్లయితే మొత్తంగా ఓవరాల్ గా ఏదైతే రాష్ట్రంలో అల్లర్లకు సంబంధించి చర్యలు చేపట్టారో ఆ చర్యలు కూడా ఖచ్చితంగా మొత్తం అధికారులు నియమించింది ఆయన, అధికారులు ట్రాన్స్ఫర్ చేసింది ఆయన, అధికారులు వీళ్ళొద్దు ఇంకోరు కావాలని చెప్పించింది ఆయన. ఖచ్చితంగా ఇక్కడ మళ్ళా వాళ్ళు ఇప్పుడు తప్పు చేశారని చెప్పి వాళ్ళని సస్పెండ్ చేసింది ఆయన. మొత్తంగా ఓవరాల్ గా చూస్తే సిఎస్ జవహర్ రెడ్డి గారిపై బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే ఖచ్చితంగా ఈయన జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈయన సేవలు గుర్తించి ఈయనకు పదవి ఇచ్చారు. పదవి ఇచ్చిన తర్వాత ఖచ్చితంగా ప్రభుత్వ పనుల్లో కావచ్చు, ప్రభుత్వ అభివృద్ధిలో కావచ్చు ముందడుగు వేస్తూ అందరికీ సమాన అభివృద్ధి, సమాన పాలన చేసుకుంటూ ముందుకెళ్తే మంచి పేరు తెచ్చుకున్నాడు. ఈ నేపథ్యంలో ఆయనపై బురద జల్లితే ఖచ్చితంగా ప్రభుత్వంపై బురద జల్లినట్లు అవుతుంది, జగన్మోహన్ రెడ్డి గారిపై బురద జల్లినట్లు అవుతుందని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు నియమించిన వ్యక్తి ఆయన, లేదంటే సివిల్ సర్వీస్ ఎగ్జామ్ రాసి వచ్చిన వ్యక్తి? కానీ వీళ్ళు ఏం రాస్తున్నారు, వైసీపీకి సంబంధించిన వాళ్ళని రాస్తున్నారు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కొత్త ప్రభుత్వం యంత్రాంగానికి సారథిగా నిష్పక్షపాతంగా వ్యవహరించాల్సిన జవహర్ రెడ్డి వైకాపాకు వీర విధేయత ప్రదర్శిస్తూ ఎన్నికల్లో ఆ పార్టీని గెలిపించడమే లక్ష్యంగా అనేక వివాదాస్పద నిర్ణయాలు తీసుకుంటున్నట్లు అప్రతిష్ట మూటగట్టుకుంటున్నారు. ఎన్నికల వేళ శాంతి భద్రతలకు విఘ్నతం కలగకుండా పర్యవేక్షించాల్సిన సిఎస్ ఆ చర్యలకు విస్మరించి కొన్ని చోట్ల తీవ్ర హింసాంకట చెలరేగి తనకేం సంబంధం లేనట్టు ఆ నెపాన్ని అక్కడ ఎస్పీలు కలెక్టర్లపై నెట్టేసి వారిని బలి తీసుకున్నారన్న విమర్శలు వచ్చాయి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగానికి సారథిగా నిష్పక్షపాతంగా వ్యవహరించిన జవహర్ రెడ్డి వైకాపాకు అంటే ఈయన వైకాపాకు కొమ్ము కాస్తున్నట్లు వార్త రాసుకోవచ్చు. ఈయన వైకాపా కొమ్ము కాల్సిన అవసరం లేదు. ఈయనకు ఆల్రెడీ ఆ సివిల్ అంటే సివిల్ ఎగ్జామ్ క్వాలిఫై అయ్యి ఖచ్చితంగా ఉన్నత పదవుల్లో, మన రాష్ట్రంలోని ఉన్నత పదవుల్లో ఉన్నాడు. ఖచ్చితంగా రాష్ట్రం మొత్తం ఇప్పుడు ఎమ్మెల్యే వ్యవస్థ, ముఖ్యమంత్రి వ్యవస్థ ఉన్నప్పటికీ వాళ్ళు ఆపధర్మ ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి దీనికి తోడు వాళ్ళు ఎన్నికల నిమగ్నంలో ఎవరికి వాళ్ళే ఉన్నారు. కానీ సంస్థాత్మకమైన ప్రాంతాల్లో ఒక జిల్లా ఎస్పీ అంటే ఆ జిల్లాలోని ఏ ప్రాంతాల్లో ఇబ్బంది కలుగుతుంది, ఏ ప్రాంతాల్లో గొడవలు జరిగే అవకాశం ఉందని చెప్పి ఒక అంచనాకు వచ్చి ఆ ప్రాంతాల్లో చర్యలు తీసుకోవాలి. అలా చర్యలు తీసుకోకుండా కేవలం చూస్తూ ఉన్నారు. అందుకే వాళ్ళపై వేటు వేశారని మనకు తెలుస్తుంది. కానీ ఈనాడు వార్తాపత్రిక వచ్చి కేవలం జవహర్ రెడ్డి గదే తప్పు అని చెప్పి ఉద్దేశించినట్లు రాశారు. కానీ జవహర్ రెడ్డి తప్పు ఉందా లేదా అన్నది సిట్ అధికారులు దర్యాప్తులు తెలుస్తారు. అంతవరకు వేచి చూడాలి. అదేవిధంగా పల్నాడు కలెక్టర్గా శ్రీకేశ్ బాలాజీ లట్కర్, ఎస్పీగా ఎస్పీగా మల్లికా గార్గ్, అనంతపురం తిరుపతి ఎస్పీలుగా గౌతమిశాలి హర్షవర్ధన్ నియమిస్తూ ఆదేశాలు ఇచ్చిన ఎన్నికల సంఘం. రాష్ట్రంలో 3 జిల్లాల కొత్త ఎస్పీలకు ఒక జిల్లా కలెక్టర్ను కేంద్ర ఎన్నికల సంఘం నియమించింది. పల్నాడు జిల్లా కలెక్టర్గా శ్రీకేష్ బాలాజీరావు లక్కర్, ఎస్పీగా మల్లికా గార్గ్, అనంతపురం జిల్లా గౌతమిశాలి, తిరుపతి ఎస్పీగా హర్షవర్ధన్ రాజు నియమించింది. ఎన్నికల పరిస్థితుల విధుల్లో లేని అధికారులు వెంటనే బాధ్యతలు చేపట్టాలని, ఆ విధుల్లో ఉన్నవారు అది ఆదివారం బాధ్యతలు తీసుకోవాలని పేర్కొంది. ఈ మేరకు సిఎస్ జవహర్ రెడ్డి శనివారం రాత్రి ఉత్తర్వులు జారీ చేశారు. ఏదైతే మనం అల్లర్లు జరిగాయో అనంతపురం తర్వాత తిరుపతి తర్వాత ఆ పల్నాడు ప్రాంతాల్లో అల్లర్లు జరిగాయి, దానికి ప్రధాన కారణం ఎస్పీలు అంటూ చెప్పేసి కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు సిఎస్ జవహర్ రెడ్డి వాళ్ళని బదిలీ చేశారు. ఖచ్చితంగా వీలైన సమర్థవంతంగా అక్కడున్న సమస్యాత్మక ప్రాంతాలను గుర్తించి ఆ ప్రాంతాల అల్లర్లు జరగకుండా చూసుకున్నాం. ఖచ్చితంగా అల్లర్లు అయితే ఖచ్చితంగా నెరవేర్చాలి. అయితే ప్రవాస వైద్యుడిపై పోలీసుల దృష్టికం అంటూ రాశారు. గన్నవరం విమానాశ్రయం నుంచి తీసుకెళ్లి దాడి గుండె నొప్పి అన్న ఆసుపత్రికి తీసుకెళ్లకుండా జోప్యం. సీఎం విదేశీ పర్యటన కొద్ది సమయం ముందు ఘటన. జగన్ ప్రభుత్వ విధానాలపై ప్రశ్నించేందుకు కక్ష సాధింపు. జగన్ ప్రభుత్వ విధానాలపై ప్రశ్నించినందుకు కక్ష సాధింపు అంటూ రాసుకొచ్చారు. జగన్ ప్రభుత్వ విధానాలు ప్రశ్నించేందుకు ఏపీ పోలీసులు కక్ష గట్టి తనను కొట్టడంతో పాటు అనుసంగా ప్రవర్తించారని అమెరికా పౌరుడైన గుంటూరు జిల్లా వెంకటాపురం చెందిన డాక్టర్ ఉయ్యూరు లోకేష్ ఆవేదన వ్యక్తం చేశారంటూ వార్త రాసుకొచ్చారు. మరి ఆ ప్రవేశ వైద్యుడిపై పోలీసుల దృష్టికి ఎవరైనా సీఎం పర్యటన వెళ్తున్నప్పుడు సీఎం డీటెయిల్స్ ఈయన ఎవరి ఫోన్లో ఉన్నా వాళ్ళని చెక్ చేసే అవకాశం ఉంటుంది. ఆ ఫోన్లో ఉన్న డీటెయిల్స్కి సంబంధించి ఆయన చెక్ చేశారు, అంతకు మించి ఏం లేదు. కానీ పోలీసులే తప్పు చేసినట్లు వీళ్ళు వార్త రాసుకొచ్చారు. మరి నిజానిజాలు వెలికి చూడాల్సి ఉంది. ఆయన వర్షన్ వాళ్ళు రాసుకొచ్చారు, కానీ పోలీసుల వర్షన్ కూడా రాస్తే బాగుంటుంది. పోలీసుల వర్షన్ రాయకుండా కేవలం ఒకరి వర్షన్ రాస్తే నమ్మే పరిస్థితి ఉండదు కదా. అదేవిధంగా మిగిలిన వార్తను చూసుకున్నట్లయితే రాజేంద్ర రెడ్డి సిబ్బంది సీట్ సభ్యులు ఆయన హయాంలో నియమితులైన అధికారులపైన నిష్పక్షపాత నివేదిక ఇవ్వగలరా? ఎన్ని కేసులు పెట్టారు, ఎంతమందిని అరెస్ట్ చేశారు? నరసరావుపేట తాడిపత్రిలో సిట్టు విచారణ అంటూ వార్త రాసుకొచ్చారు. రాజేంద్రనాథ్ రెడ్డి సిబ్బంది సిట్ సభ్యులు అని ఇది కూడా చెప్తున్నారు. ఆయన హయాంలో నియమితులైన అధికారులపై, ఆయన హయాంలో నియమితులైనా కూడా వాళ్ళు ఐఏఎస్ ఐపీఎస్ రాసే కదా వచ్చింది, వాళ్ళేమో అడ్డదారులు తొక్కి రాలేదు కదా, కానీ వాళ్ళపైన బురద చల్లే ప్రయత్నం చేస్తున్నారు. ఎన్ని కేసులు పెట్టారు, ఎంతమందిని అరెస్ట్ చేశారు? నరసరావుపేట తాడిపత్రిలో సిట్టు విచారణ అంటూ వార్త రాసుకొచ్చారు. అదేవిధంగా ఇంకో వార్త చూసుకున్నట్లయితే పిన్నెల్లి సోదరులు తప్పించిన పోలీసులపై కఠిన చర్యలు, హింసాత్మక సంఘటనలు జరిగిన ప్రాంతాలకు మా బృందాలు వెళ్ళాయి, నేను వెళతా, హింసకు కారణమైన ఏ ఒక్కరిని వదలబోం సిట్ట అధిపతి తెలిపారన్న తెదేపా నేతలు. ఏదైతే పిన్నెల్లి సోదరులు తప్పించిన పోలీసులపై కఠిన చర్యలు, వీళ్ళు తప్పించుకొని ఎక్కడ పోలేదు. ఖచ్చితంగా పిన్నెల్లి సోదరులు ఏం చెప్పారు, ఖచ్చితంగా మా వ్యక్తిగత పనులపైన హైదరాబాద్లో ఉన్నాం కాబట్టి హైదరాబాద్కి రండి అని చెప్తున్నారు. కానీ వీళ్ళు ఏం చెప్తున్నారు, పిన్నెల్లి సోదరులు తప్పించుకున్నట్లు రాస్తున్నారు. కానీ మనం ఇంకో వార్త చూసుకున్నట్లు హింసకు కారణమైన ఏ ఒక్కరిని వదలబోం సిట్ అధిపతి తెలిపారన్న తెదేపా నేతలు. ఖచ్చితంగా హింసకు కారకులైన ఏ ఒక్కరిని వదలకూడదు, అది టీడీపీ నాయకులైనా వైసీపీ నాయకులు ఏ ఒక్కరిని వదలకూడదు. పల్నాడు ప్రాంతంలో మరి ఎందుకు అల్లర్లు జరిగాయి, తాడిపత్రిలో హింసాకాండకు పాల్పడిన ఒక మాజీ ఎమ్మెల్యే, మాజీ ఎంపీ ఇళ్లను ఎందుకు మన రాష్ట్రం దాటించి హైదరాబాద్లోకి పోలీసు అధికారులు పంపించాల్సిన అవసరం వచ్చింది? మరి వాళ్ళని కూడా ఇక్కడే ఉంచాల్సింది కదా, వాళ్ళు కూడా పోలీసుల్ని ఆ పోలీసులు అరెస్ట్ చేసి వాళ్ళని కూడా విచారణ చేయాలి కదా. మరి వాళ్ళని ఎందుకు అటువైపు పంపించారు అంటే ఒకరి వైపే వార్త రాసి ఇంకొకరి వైపు వార్త రాయినంత మాత్రం ప్రజలు చూస్తూ ఉంటారు. ఖచ్చితంగా నిజం నిప్పులాంటిది, నిజం అనేది బయటకు వస్తుంది ఖచ్చితంగా. తెలంగాణ వెబ్సైట్లో ఏపీ విద్యార్థులు విజయ దుందుంబి, ఇంజనీరింగ్లో జ్యోతిరాదిత్యకు, అగ్రికల్చర్లో ఫార్మసీ విభాగంలో ప్రణీతకు ప్రథమ ర్యాంకులు అని చెప్పేసి వార్త రాసుకొచ్చారు. ఏదైతే మనం ఇంతకుముందు చెప్పామో దానికి సంబంధించి ఏపీ విద్యార్థులు విద్యా వ్యవస్థలో మున్నడుగేస్తున్నారు. తెలంగాణలో జరిగిన సెట్లో ఇంజనీరింగ్ విద్యార్థులు కావచ్చు, ఇంజనీరింగ్ ఎంట్రన్స్లో కావచ్చు, అగ్రికల్చర్ ఫార్మసీ ఎంట్రన్స్లో కావచ్చు, ఏపీ విద్యార్థులకు మొదటి ర్యాంకులు వచ్చి ఖచ్చితంగా ఇది ఏపీ విద్యార్థులందరూ లేదంటే ఏపీ ఉన్నత విద్యా వ్యవస్థ అంతా ఆనందించాల్సింది. తెలంగాణ విద్యార్థులు కాదని ఏపీ విద్యార్థులు ర్యాంక్ సాధించడం గర్వించదగ్గ. అదేవిధంగా పెళ్లి తీవ్ర విషాదం, వరుడు సాగా ఒకే కుటుంబంలోని ఆరుగురు మృత్యువాత. ఖచ్చితంగా ఇది ప్రతి ఒక్కరిని కలిసివేసే వార్త. ఎందుకంటే పెళ్లి అంటే తీవ్ర విషాదం, వరుడు సాగా ఒకే కుటుంబంలో ఆరుగురు మృత్యువాత పడినట్లు వార్త రాశారు. ఖచ్చితంగా అన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సింది, జాగ్రత్తలు తీసుకోకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించకూడదు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ వీళ్ళకి సానుభూతి తెలపాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఖచ్చితంగా ఒకే కుటుంబంలో ఆరుగురు మరణించారంటే చాలా విషాదకరమైన వార్త. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో పెళ్లి సంబరాలు కాస్త వెంటనే అట్టడుగుపోయినాయి. ఖచ్చితంగా ఈ రోజు ఈనాడు వార్తాపత్రికను చూసుకున్నట్లయితే జవహర్ రెడ్డి పైన నిందలు, తర్వాత పోలీస్ సిట్ అధికారుల తప్పుదారిలో వెళ్తున్నట్లు వీళ్ళు రాశారు. అదే పిన్నెల్లి సోదరులు కూడా మన రాష్ట్రం దాటి వెళ్ళిపోయినట్లు కూడా వార్త రాశారు. ఇంకోటి మన ఏదైతే సమస్యాత్మకమైన ప్రాంతాల్లో అల్లర్లు జరిగాయి, అల్లర్లలో కూడా ఖచ్చితంగా తిరుపతి, ఇంకొకటి ఏదైనా ఉందంటే అనంతపూర్, ఇంకొకటి ఏదైనా ఉందంటే పల్నాడు, ఈ మూడు ప్రాంతాల ఎస్పీలను కూడా మార్చారు. ఇవన్నీ కూడా హర్షించదగిన విషయాలు. మరి ఏదేమైనప్పటికీ ఈ వార్తల గురించి మీరేమనుకుంటున్నారో మీ కామెంట్ రూపంలో కూడా తెలియజేయండి.